మనకి నవరాత్రుల్లో రాహు యొక్క దోషం ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా నవరాత్రుల్లో ఉదయ సంధ్యకాలాలు అమ్మవారికి అర్చన చేయడం చాలా విశేషం. ఎందువల్లంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే రాహు చేత పీడింపబడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ రాహుకి అధిష్టాన దేవత అమ్మవారు. కాబట్టి చండీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఆ రాహు మనకి చక్కటి ఫలితాన్ని ఇవ్వాలి అంటే ఏదైతే ఉండకూడని ప్రాంతాల్లో ఉండి ఆయా రాసుల్లో ఉండి మనకి ఇబ్బంది కలగజేస్తుందో ఆ రాహుదోషం నివృత్తి చేయడం కోసం అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా విశేషం. శక్తి కలిగినటువంటి వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఈ చెప్పినటువంటి రాసుల వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారి యొక్క చండీ పారాయణ కానీ, చండీ హోమాలు కానీ, అమ్మవారి యొక్క అర్చనలు కానీ ఎక్కడ జరుగుతున్నాయో అక్కడ చేయించుకోవడం చాలా విశేషం. మేషరాశి వారికి రాహు మీనంలో ఉన్న కారణంగా వ్యయం అవుతాడు కాబట్టి ధనం వృధా అవుతుంది. ఆ పరంగా కూడా వాళ్ళకి దోషం ఉంది కాబట్టి మేషరాశి వాళ్ళు చేసుకోవచ్చు, చేయించుకోవాలి. అలాగే మిథునానికి దశమం, ఎందుకు ఖర్చు పెడుతున్నామో తెలియనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి, నిరర్థకమైనటువంటిది. అలాగే వస్తాయనుకునేటువంటి డబ్బులు రాకపోవడం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇది కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి దశమరాహు కాబట్టి మిథునం వాళ్ళు కూడా చేయించుకోవడం చాలా మంచిది. అలాగే సింహానికి అష్టమరాహు గోచారవశాత్తు దోషం కాబట్టి అనేక రకాలైనటువంటి యాదృచ్ఛికమైనటువంటి ఇబ్బందులు ప్రభుత్వ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండేటువంటి వాళ్ళు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా అష్టమరాహుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వారు కూడా చేయించుకోవడం చాలా విశేషం. అందరూ చేయించుకుంటే పుణ్యమే, కానీ ప్రత్యేకించి ఈ దోషానికి సంబంధించి ఈ రాహు దోషం ఉన్న కారణంగా ఈ ప్రత్యేక రాశులు చేయించుకోవాలి. అలాగే కన్యకి సప్తమంలో ఉన్న కారణంగా కొంత విభేదాలు అనేటువంటివి రావడం, యాదృచ్ఛికంగా స్నేహ సంబంధాలు ఆగిపోవడం అనేటువంటి జరుగుతుంది. వారు కూడా చేయించుకోవడం మంచిది. అలాగే ధనుస్సు రాశి వాళ్ళు, ఈ ధనురాశి వాళ్ళు అర్ధాష్టమ రాహు కాబట్టి అర్ధాష్టమ రాహు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సౌకర్యం అనేటువంటిది అంతంత మాత్రంగా ఉంటుంది. వాళ్ళు అనుభవించేటువంటి సౌకర్యాన్ని అనుభవించలేరు, అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా. కాబట్టి వాళ్ళు కూడా ఈ అమ్మవారి యొక్క దర్శనం, అర్చన అనేటువంటిది చాలా విశేషం. అలాగే మీనరాశి జన్మంలో ఉన్న కారణంగా వాళ్ళు అతిగా ప్రయాణాలు చేయడం, స్థిరం లేకపోవడం, ఒక చోట నిలకడ అనేటువంటిది లేకపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఈ నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉన్నట్లయితే రాహు అనేటువంటి ఛాయాగ్రహం ఏ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టదు. తద్వారా వచ్చేటువంటి ప్రభావ దోషాల నుంచి బయటపడతాం. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహంతో ఆనందాన్ని అనుభవిస్తాం. మిత్రులారా, ఈ విషయాన్ని తెలుసుకుని కనీసం 9 రోజులు మీకు అవకాశం లేకపోయినా ఉదయ సంధ్యలు అమ్మవారి దర్శనం చేయండి, చాలా విశేషం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.